విజేత ఆడియో సీరియల్. ఒక్క క్షణం ఆగి వెనుదిరిగి చూశాడు చంద్ర. నోటి వెంట నురగలు కక్కుతూ కుప్పకూలిపోతున్నాడు సత్యరాజు. అలాంటి స్థితిలో ఉన్న తండ్రిని వదిలి వెళ్ళలేక వెనుదిరిగాడు చంద్ర. చేసిన పాపానికి శిక్ష ఎక్కడో అనుభవించలేదు సత్యరాజు. మాట పడిపోయి కాలు చెయ్యి స్వాధీనం తప్పి మంచాన పడ్డాడు. పెద్ద పులిలా హుంకరించే మనిషి అసహాయంగా చూస్తున్నాడు. పట్నం తీసుకువెళ్ళి సత్యరాజుని చూపించినా ఫలితం లేకపోయింది. ప్రాణమైతే దక్కింది కానీ పూర్తిగా మంచంలోనే గడపవలసి వచ్చింది. మందుల ప్రభావం వలన క్రమేపీ గుణం చూపాలి తప్ప ఒక్కసారే ఫలితం కనిపించదని పూర్తి విశ్రాంతి, మానసిక ప్రశాంతత అవసరమని డాక్టర్లు స్పష్టం చేశారు. సేవలు చేసేందుకు వచ్చే చంద్ర ముఖం చూసేందుకు కూడా సత్యరాజుకి ముఖం చెల్లలేదు. మౌనంగా కన్నీరు కార్చే తండ్రిని చంద్రాయే ఓదార్చవలసి వచ్చింది. పెద్ద గీత ముందు చిన్న గీతలా విజయ్ గురించి ఆలోచనలు, బాధలు సత్యరాజు అనారోగ్యంతో మరుగున పడ్డాయి. లోలోపల విజయ గురించి తెలుసుకోవాలని ఉన్నా మాట్లాడలేని తండ్రి ఏమి చెప్పగలడు? ఇంట్లో అందరినీ కన్న తల్లిలా ప్రేమగా చూసుకునే భార్య శ్యామల ముందు ఆ ప్రస్తావన మళ్ళీ మళ్ళీ ఎలా తేగలడు? ఇద్దరు బిడ్డల తండ్రి అయి ఉండి భార్య ఎదురుగా ఆనాడేదో తెలియని ఆవేశంలో విజయ గూర్చి తండ్రితో ఘర్షణ అయితే పడ్డాడు గాని ఆనాటి నుంచి భార్యతో మాట్లాడాలంటే జంకుగానే ఉంది చంద్రాకి. భార్య వైపు సూటిగా చూసి మాట్లాడేందుకు కూడా మొహమాట పడుతున్నాడు. ఏదైనా అవసరం పడితే మేనత్త రుక్మిణి ద్వారా గాని పిల్లల ద్వారా గాని శ్యామలని అడుగుతున్నాడు. చంద్ర మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్న శ్యామల తనంత తానుగా అతన్ని కదిలించే పని చెయ్యలేదు. ఏ వేళకు ఏది అవసరమో కనిపెట్టి అమరుస్తూ అతడి అవసరాలన్నీ తీర్చసాగింది. మధ్యాహ్నం తీరిక సమయంలో చీర మీద ఎంబ్రాయిడరీ చేస్తూ కూర్చుంది శ్యామల. పక్కనే వెళ్ళి కూర్చున్నాడు చంద్ర. ఏదో విధంగా ఆమెతో మాటలు కలపాలి అని. ఆ సమయంలో చంద్ర నిద్రపోవడమో పొలం వెళ్ళడమో చేస్తూ ఉంటాడు సాధారణంగా. అందుకు భిన్నంగా తన దగ్గరికి వచ్చి కూర్చున్న చంద్ర వైపు ఆశ్చర్యంగా చూసింది శ్యామల. పక్కనే గోడకి జారబడి ఒత్తులు చేసుకుంటున్న రుక్మిణమ్మ చాలా రోజుల తర్వాత మేనల్లుడు సరదాగా భార్య దగ్గరకు వచ్చి కూర్చోవడం చూసి ఏదో పనున్న దానిలాగా పక్క గదిలోకి తప్పుకుంది. పక్కనే కూర్చుని భార్య చేతి గాజులు సవరిస్తూ తటపటాయింపుగా శ్యామల వైపు చూశాడు. అంతవరకు చేస్తున్న పని ఆపి చంద్రాని గమనిస్తూ శ్యామల చూపులు మరల్చుకుంది. శ్యామల, నేను ఒక విషయం అడుగుతాను, ఏమి అనుకోవుగా అన్నాడు చంద్ర సంశయంగా చూస్తూ. అయ్యో, ఎందుకలా అనుకుంటున్నారు? నాతో మాట్లాడడానికి కూడా ఆలోచనేనా అంది శ్యామల నవ్వుతూ. శ్యామలలోని ఆ మృదు స్వభావమే చంద్రని ఆకట్టుకునేది. అందుకే ఆమెకు తనకి మధ్య ఏ రహస్యాలు ఉండకూడదు అనుకుంటాడు అతడు. ఆ రోజు నేను విజయ్ కోసం నాన్నగారితో ఘర్షణ పడిన నాడు నా మీద నీకు కోపం రాలేదా? పెళ్ళై బిడ్డల తండ్రినై ఉండి కూడా భార్యవైన నీ ముందే మరో స్త్రీ కోసం ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే నువ్వెలా ఫీల్ అయ్యావో అని అంటూ ఇక మాటలు పూర్తి చేయలేక ఆగిపోయి శ్యామల వంక చూశాడు.
పసిపిల్లవాడిని చూసినట్లు చూసింది శ్యామల భర్త వైపు. లేదు, కోపం రాలేదు, బాధ మాత్రం కలిగింది. నీ మనసులో విజయకు తప్ప నాకు స్థానం లేదేమో అనిపించింది అని ఒక్క క్షణం ఆగి చంద్ర వైపు జాలిగా చూస్తూ, మీరు ఫ్రాంక్గా అడిగారు కనుక ఈ మాట చెప్పగలిగాను. మరొకరైతే మిమ్మల్ని తృప్తిపరచడానికి కోపం లేదనైనా చెప్తారు, లేదా అలిగి పుట్టింటికి వెళ్ళినా వెళ్తారు. నేను ఆ రెండు ఎందుకు చేయలేదో తెలుసా? ఈ పరిస్థితిలో మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళి మరింత బాధ కలిగించడం ఇష్టం లేక. అంతేకాదు, పెళ్లికి ముందే మీ ఇద్దరి గురించి కొంత తెలుసు. ఆ పైన అత్తయ్య చెప్పారు అంతా. అందుకే నేను పెద్దగా షాక్ అవ్వలేదు. ఆ రోజు మీ స్థానంలో నేనున్నా అలాగే ప్రవర్తించేదాన్ని. ఇంకా అదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకండి అంది శ్యామల లాలనగా. ఎంత మంచి దానివి శ్యామల. ఒక భార్య భర్త నుండి ఏదైతే ఆశిస్తుందో అది మరొకరికి ధారాదత్తమైందని తెలిసి కూడా మధ్యలోనే ఆపేసింది శ్యామల. ఇంకా ఆ విషయం వదిలేయండి, పాప లేచే వేళయింది, దానికి తినడానికి ఏదైనా చేసి పెట్టాలి, లేకపోతే నా ప్రాణం తీసేస్తుంది అది. శ్యామల అక్కడి నుంచి లేస్తూ సంభాషణని తప్పించింది. ఇంతలో రుక్మిణమ్మ, అమ్మాయి శ్యామల, రాత్రికి కూరలేమీ లేవు, ఆ సోములుగడితో కాసిన కూరలు పంపమను లోపల నుండి చెప్పింది. వింటున్నారా, పిన్నిగారు కూరలు పంపమన్నారు, ఆ చేత్తోనే కాసిన మల్లె మొగ్గలు కోయించి పంపండి. సత్తమ్మ రావడం లేదు నాలుగు రోజుల నుండి, అది వస్తే దానికి నాకు సరిపడా మల్లె మొగ్గలు కోసి తెచ్చేది అంది శ్యామల. ఆహా, అయితే అమ్మగారికి నేనే స్వయంగా మల్లె మొగ్గలు కోసి పంపాలి అన్నమాట. మల్లె మొగ్గలైనా నేను కూడా త్వరగా రానా అన్నాడు చంద్ర అల్లరిగా చూస్తూ. ఎంత ఆశ, పిన్నిగారు వింటున్నారని సిగ్గైనా లేదు అంది శ్యామల గోముగా అతని వంక చూస్తూ. వసుంధర చనిపోయినప్పటి నుంచి ఆ కుటుంబంలో నెలకొని ఉన్న విషాదం మూలంగా ఆ భార్యాభర్తల మధ్య ఇలాంటి సరస సంభాషణ జరిగి చాలా రోజులైంది. ఆనాటితో ఆ స్తబ్దతకి విషాదానికి తెరపడినట్లయింది. హుషారుగా ఈలవేస్తూ వెళుతున్న చంద్రం వైపే చూస్తూ ఉండిపోయింది శ్యామల. ఆనందంతో ఆమె పెదవులపై తృప్తితో కూడిన చిరునవ్వు విరిసింది. పొత్తిళ్లలో ఉన్న బాబుని మురిపెంగా చూసుకుంటూ మాతృత్వంలోని ఆనందాన్ని తనివితీరా అనుభవిస్తున్న విజయను చూసి, ఆనందమంతా నీకేనా, మాకు ఏమైనా పనిచేదుందా అంటూ వినోద్ వచ్చి పక్కనే ఉన్న స్టూల్ మంచం దగ్గరగా లాక్కొని కూర్చుంటూ అన్నాడు. విజయ మురిపంగా నవ్వేస్తూ లేత గులాబీ రేకుల్లో ఉన్న బాబు చేతులు బుగ్గలు నిమురుతూ, మీ తర్వాతే ఎవరైనా, బాబు ఇంత ముద్దొస్తున్నాడో చూసారా అంది. నిన్న అలా చూస్తూ ఉంటే బాబు కంటే నువ్వే ఎక్కువ ముద్దొస్తున్నావు విజయ అన్నాడు వినోద్ విజయ ముంగురులు సవరిస్తూ. ఎందుకనో అంది విజయ. ఎందుకా, ఇంత తొందరగా ఇంత మంచి ప్రజెంటేషన్ నాకు అందించినందుకు. అసలు నేను ఎంత భయపడ్డాను తెలుసా, వయసు పైబడి పెళ్లి చేసుకుంటున్నాను, పిల్లలు పుడతారో లేదో అని అన్నాడు వినోద్. మీకెన్నిసార్లు చెప్పాను ఆ మాట అనొద్దని. నేను మాత్రం పదహారేళ్ల బాలాకుమారిన, ఫారిన్ కంట్రీస్లో ఈ వయసులోనే కదా స్థిరపడేది అంది విజయ చిరుకోపంతో. సరే ఇంకెప్పుడు అననులే, ఇంతకీ బాబుకి ఏం పేరు పెడదాం అని అడిగాడు వినోద్. మీరే చెప్పండి, మీ సెలక్షన్కి తిరిగేముంటుంది అంది విజయ.
అయితే ఆ భారం నా మీదే పెట్టావా? సరే అయితే నాకైతే డాక్టర్ కోట్నీస్ గారి పేరు పెట్టాలని ఉంది అన్నాడు వినోద్. మొత్తం మీద డాక్టర్ అనిపించుకున్నారు మీరు. మన ఇద్దరి పేర్లు కలిసి వచ్చేలా వి అక్షరంతో మొదలయ్యే పేరు ఏదైనా బాబుకు పెడదాం అంది విజయ నవ్వుతూ. ఈ ఐడియా ఏదో బాగున్నట్లే ఉంది. మా నాన్నగారి పేరు విష్ణువర్ధన్ రావు, బాబుకి విష్ణు అని పేరు పెడదామా? నువ్వు మోటుగా ఉండదు అంటేనే అన్నాడు వినోద్ కండిషన్ పెడుతున్నట్లుగా. చచ్చ అదేం లేదండి, విష్ణు పేరు బాగానే ఉంది. మన రాధికతో ఒక మాట చెప్పి అంది విజయ. అదే సమయంలో రాధిక అక్కడికి వచ్చింది. ఏమిటే నాతో చెప్పి అంటున్నావు అని అడిగింది వస్తూనే. రా రా, మాటల్లోనే వచ్చావు. బాబుకి ఏం పేరు పెట్టాలా అని ఆలోచిస్తున్నాం మేం. ఇంతలో నీవు వచ్చావు, నీకు నూరేళ్ల ఆయుషే అంది విజయ. అంత వద్దులే అమ్మా, అన్నాళ్ళు బతకలేక చావాలి. సరే గాని నా పేర్లు నీకు నచ్చుతాయా? అయితే నాకైతే అవినాష్, సందేశ్ ఇంకా ఇలాంటి పేర్లు తప్ప ఇంకేమీ తట్టవు. ఇలాంటివి నీకు నచ్చవు కదా అంది రాధిక. వినోద్ గారి ఫాదర్ పేరు విష్ణువర్ధన్ రావట. మనం బాబుకి విష్ణువర్ధన్ అని కానీ విష్ణు అని కానీ పెడితే ఎలా ఉంటుంది అంది విజయ. భేషుగ్గా ఉంటుంది. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా తిరిగినట్టు ఇంకెందుకు ఆలోచన అంది రాధిక. బాబుకి పేరు పెట్టి ఘనంగా ఫంక్షన్ చేశారు. వచ్చిన వారు బాబు అందాన్ని, విజయ అదృష్టాన్ని పొగిడారు. ఇద్దరికీ అటు ఇటు బంధువులెవరూ లేకపోవడంతో స్నేహితులు ఆ కొరతను తీర్చారు. రాధిక విజయని ఓ తల్లిలా ఆదరించి విజయ్కి కావలసినవన్నీ సమకూర్చింది. ఇల్లంతా సర్దింది విజయ. అందరూ వెళ్ళిపోయాక తీరికగా బాబుకి వచ్చిన బహుమతుల్ని తీసి చూడసాగింది. వాటిల్లో కొండపల్లి బొమ్మ కనిపించింది. అలాంటిది ఒకప్పుడు చంద్ర తన కోసం తెచ్చిన సంఘటన గుర్తుకొచ్చింది విజయకి. గాలి వీచినప్పుడల్లా బొమ్మ తల అటు ఇటు ఊగుతూ ఉంది. దాన్ని చేతిలోకి తీసుకొని పాత జ్ఞాపకాల్లోకి జారిపోయింది. ఏ ఇంట్లో అయినా అన్నా చెల్లెలు కానీ బావమరదలు కానీ ఉంటే పోట్లాడుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం అతి సహజం. కానీ చంద్ర మాత్రం సరదా కూడా ఎప్పుడూ పోట్లాడేవాడు కాదు. ఏ ఊరు వెళ్ళినా తన కోసం ఏదో ఒక బహుమతి తెచ్చేవాడు. అలమార నిండా చంద్ర తెచ్చిన బొమ్మలు, వస్తువులే. అపురూపమైన ఆ జ్ఞాపకాలని, అతని అభిమానాన్ని తలుచుకుంటూ ఉండిపోయిన విజయ వినోద్ రావడం గమనించనే లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని బాబుని ఎత్తుకుని విజయ దగ్గరికి వచ్చాడు వినోద్. అలికిడి విని చప్పున తలెత్తి చూసింది విజయ. ఆనందంగా ఉండవలసిన సమయంలో వాడినట్లున్న విజయ ముఖం చూసి ఆశ్చర్యపోయాడు వినోద్. ఏంటి విజయ అలా ఉన్నావు అని అడిగాడు ఆదుర్దాగా. అబ్బే ఏం లేదు, ఊరికినే అంటూ చెమ్మగిలిన కళ్ళు బయట కొంగుతో తుడుచుకుంది విజయ. ఏమీ లేదంటూ ఆ కన్నీరెందుకు? మీ వాళ్ళు గుర్తుకొచ్చారా? పోనీ ఒకసారి వెళ్ళి వచ్చేద్దామంటే వద్దు అంటావు. ఎందుకలా నీలో నువ్వే మదన పడతావు అన్నాడు అనునయంగా. ఎందుకులేండి, మన పెళ్లికి కార్డు పంపినా ఎవరూ రాలేదు. ఎంత కసాయి వాళ్ళైనా కన్న కూతురు పెళ్ళని తెలిసి రాకుండా ఉండగలరా? మా అమ్మ గాని చంద్ర గాని. మాటలు రానట్టుగా ఆగిపోయింది విజయ కన్నీటిని తుడుచుకుంటూ. పోనీలే విజయ, వాళ్ళు రాకపోతే ఏమైంది? ఈవేళ వచ్చిన వాళ్ళంతా నిండు మనసుతో మన బాబుని ఆశీర్వదించి వెళ్లారు, అది చాలదా అన్నాడు వినోద్ అనునయంగా.
కాలచక్రంలో మరో నాలుగేళ్లు దొర్లిపోయాయి. విజయ ఈసారి ఆడపిల్లని కన్నది. విష్ణు బుజ్జి చెల్లమ్మ, నా బంగారు తల్లి అంటూ చెల్లెల్ని తెగ ముద్దు చేస్తున్నాడు. పిల్లలిద్దరినీ మురిపంగా చూసుకుంటూ ఆనందంగా గడిపేస్తున్నారు విజయ వినోదులు. విజయ కోరిక ప్రకారం పాపకి వసుధ అని పేరు పెట్టారు. వసుంధర పేరు కలిసి వచ్చేలా. అప్పుడప్పుడు గత జ్ఞాపకాలతో విజయ కలత చెందిన వినోద్ విజయ్ని మాటల్లో పెట్టి మామూలు మనిషిని చేస్తున్నాడు. పిల్లల ఆలనా పాలనలో ఆటపాటలతో ముద్దు ముచ్చట్లతో హాయిగా గడిచిపోతున్నాయి రోజులు. గతంలో మాదిరి విజయ స్తబ్దతగా ఉండడం లేదు. పిల్లల ఆలన పాలన, ఇటు విధి నిర్వహణలో క్షణం తీరిక లేకుండా అతి సమర్థవంతంగా చూపర్లని ఆశ్చర్యచకితుల్ని చేస్తూ ఆనందంగా జీవితాన్ని గడిపేస్తున్నది. అందుకు ప్రధాన కారణం వినోద్ సాహచర్యం. భార్యాభర్తలిద్దరూ కష్టసుఖాల్లో సమానంగా పాలు పంచుకొని ఏ ఒడిదుడుకులు లేకుండా తమ సంసార నౌకని ఆనంద డోలికల్లా విహరింపజేస్తూ జీవితం తీయని పాటగా సాగిస్తూ ఉన్నారు.